చిన్నమేరం గ్రామంలో మనకి సైట్ ఒకటి వచ్చిందండి, ఏడు సెంట్లు, ఏడు సెంట్ల లోపు. ఇంకా చాలా బాగుందండి. అది రాజుల ఏరియా అండి. మన అంటే రాజుల ఏరియా ఎందుకు చెబుతున్నాను, కొంచెం డీసెంట్ ఏరియా కాబట్టి మీకు ఎవరికైనా కావాలంటే చూడండి. మన ఈ వీడియోలో సైట్స్ ఇవ్వడం జరుగుతుంది, చూడండి. అది Mana Bhimavaram నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఈ సైట్ చూసి చూడండి. పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇదేనండి సైటు. ఈ సైటు చిన్నమేరం గ్రామంలో మనకు ఒక హాఫ్ కిలోమీటర్ దగ్గరలోని అది వంగిపోయిన పోల్ చూడండి. ఆ పోల్ కాడి నుంచి భాగంలో చిన్న పంట బోధ ఒకటి ఉందండి. ఈ పేసింగ్ వచ్చేటికి పనవడ పేసింగ్ అండి ఇది. మనకి ఇదిగోండి ఈ రోడ్డుకి ఇక్కడ నుంచి రోడ్డుకి సరిద్దండి ఇది. మన రోడ్డు తీసేసండి, ఏడు సెంట్లు అండి, తక్కువ అండి, ఏడు సెంట్లు తక్కువ. రోడ్డు తీసేసండి. రోడ్డు మనకి రోడ్డు కటింగ్ లేదండి. మనకి ఎక్కడైనా అయితే కనుక రోడ్డుతో పాటు అమ్ముతారు, ఇలా కదా ఓన్లీ బిట్టే అమ్ముతున్నారు మనకి ఇది. మీకు ఎవరికైనా కావాలంటే ఈ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నేను పట్టి సైట్ పెట్టేదంతా లోన్లో వచ్చేదండి. బిల్డింగ్ అయినా సైట్లు అయినా ఏదైనా ఏదైనా కాగితాలు ఏంటి ఏదైనా పక్కా ఉంటాయండి, కరెక్ట్గా ఉంటాయండి. అలా అయితేనే నేను వీడియో తీస్తానండి. అలాంటి వీడియోస్ మీకు ఎవరికైనా కావాలంటే చూడండి. మన దాంట్లో మన బిల్డింగ్ సంబంధించి మా కొత్త బిల్డింగ్లు, పాత బిల్డింగ్లు, సైట్లు అన్నీ పెడతాం జరుగుతుంది. ముందర ప్రజెంట్ నీ చెప్పి ప్రైజ్ ప్రతి దాంట్లో చెప్పే ప్రైజ్ వాళ్ళు చెప్పింది అండి, మనం మాట్లాడుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలనుకుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.